అందరికీ నమస్కారం. భగవద్గీత ఈ పేరు వినగానే మనకు మహాభారతం, శ్రీకృష్ణుడు, యుద్ధం ఇవన్నీ గుర్తొస్తాయి కదా. కాని వేల సంవత్సరాల నాటి ఈ గ్రంథం ఈ రోజుల్లో ముఖ్యంగా సైన్స్ని, టెక్నాలజీని నమ్మే వెస్టర్న్ కంట్రీస్లో ఎందుకంత హాట్ టాపిక్ అయింది? సైంటిస్టుల నుంచి మొదలు పెడితే సాఫ్ట్వేర్ ఇంజనీర్ల వరకు అందరూ దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు? సరే, దీని వెనకున్న అసలు కథేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. సో భగవద్గీతకు ఇంత గ్లోబల్ అపీల్ ఎందుకొచ్చింది? అసలు ప్రపంచంలో బోలెడన్ని పుస్తకాలు, ఎన్నో ఫిలాసఫీలున్నాయి కదా, మరి వాటన్నింటిలో లేనిది భగవద్గీతలో ఏముంది? ఓకే, ఇప్పుడు అసలు పాయింట్కొచ్చేద్దాం. మనకు వేల ఏళ్లనాటి గ్రంథాలు చాలా ఉన్నాయి. కాని ఈ ఒక్క పుస్తకం ముఖ్యంగా సైంటిస్టులని, వెస్టర్నర్స్ని ఎందుకంతలా అట్రాక్ట్ చేస్తుంది? ఏముంది ఇందులో అంత స్పెషల్? దీనికి సమాధానం చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ అనాలజీలో దాగుంది. అదేంటంటే భగవద్గీత మన లైఫ్కి ఒక యూజర్ మాన్యువల్ లాంటిదన్నమాట. ఒక్కసారి ఆలోచించండి. మనం ఏదైనా కొత్త ఫోన్ కొన్నా లేదంటే వాషింగ్ మెషిన్ కొన్నా దాంతోపాటు ఓ చిన్న పుస్తకం వస్తుంది కదా, అదే ఇన్స్ట్రక్షన్ మాన్యువల్. మరి అంత చిన్న మెషీన్కే ఓ మాన్యువల్ ఉంటే దానికంటే కొన్ని వందల రెట్లు కాంప్లెక్స్ అయిన మన బాడీ, మన మైండ్కి ఒక మాన్యువల్ వద్దా? అవును కదా. ఓ చిన్న మెషిన్ ఎలా వాడాలో చెప్పడానికి ఓ గైడ్ కావాలి. మరి ఎన్నో ఎమోషన్స్, ఎన్నో కష్టసుఖాలు, ఛాలెంజెస్తో నిండిన మన జీవితాన్ని ఎలా నడపాలో చెప్పడానికి ఒక గైడ్ ఎంత అవసరం? ఆ గైడే, ఆ యూజర్ మాన్యువలే భగవద్గీత. సో పాయింట్ ఇదే అన్నమాట. భగవద్గీత అంటే ఏంటో తెలుసా? మన శరీరం, మన మనసు అనే ఈ అద్భుతమైన మెషీన్ని ఎలా ఆపరేట్ చేయాలో చెప్పే ఒక ఇన్స్ట్రక్షన్ బుక్. లైఫ్లో వచ్చే అప్స్ అండ్ డౌన్స్ని ఎలా ఫేస్ చేయాలి, మనం చేయాల్సిన పనులేంటి, ఇవన్నీ క్లియర్గా చెప్తుంది. సరే, బావుంది. ఈ యూజర్ మాన్యువల్ దేని గురించి చెప్తుంది? జస్ట్ మన డైలీ ప్రాబ్లమ్స్ గురించా? కాదు, అంతకు మించి. ప్రతి ఒక్కరి మైండ్లో ఏదో ఒక టైంలో వచ్చే కొన్ని ఫండమెంటల్ క్వశ్చన్స్కి ఇది ఆన్సర్ ఇస్తుంది. అందులో ఫస్ట్ క్వశ్చన్, మనం ఎక్కడి నుంచి వచ్చాం? అంటే పుట్టకముందు మనం ఎక్కడున్నాం? మన ఆరిజిన్ ఏంటి? ఇక రెండో ప్రశ్న, ఇది చాలామందిని తొల్చేస్తుంటుంది. అదేంటంటే what is the purpose of our life? మనం ఎందుకు పుట్టాం? జస్ట్ పుట్టడం, చదువుకోవడం, జాబ్ చేయడం, పెళ్లి చేసుకోవడం, ఇదేనా లైఫ్? లేదంటే దీని వెనుక ఏదైనా పెద్ద మీనింగ్ ఉందా? ఇక మూడోది, చాలామందిని భయపెట్టే ప్రశ్న, చనిపోయాక ఏమవుతుంది? ఈ బాడీ ఇక్కడే ఉండిపోతుంది, కానీ మనలోంచి వెళ్ళిపోయింది అంటామే, ఆ ప్రాణం, ఆ కాన్షియస్నెస్ అదెక్కడికి వెళ్తుంది?
చూశారా, కరెక్ట్గా ఈ డీప్ క్వశ్చన్స్కే గీతా సమాధానం చెప్తుంది. అందుకే లాజికల్గా ఆలోచించేవాళ్లు, ముఖ్యంగా వెస్టర్నర్స్, గీతా వైపు అంతగా అట్రాక్ట్ అవుతున్నారు. అసలు వాళ్ళని ఎంతలా ఆకట్టుకుంటున్న విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి చూడండి, చాలా వెస్టర్న్ కంట్రీస్లో వర్కింగ్ టు లివ్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. అంటే బ్రతకడం కోసం పనిచేయడం. కానీ ఇప్పుడు చాలామంది లివింగ్ టు వర్క్ అన్నట్టుగా, అంటే పని చేయడానికే బ్రతుకుతున్నట్టయిపోయింది. ఈ డిఫరెన్స్ వాళ్ళకు అర్థమవుతోంది. అందుకే లైఫ్లో ఒక బ్యాలెన్స్ కోసం, ఒక రియల్ మీనింగ్ కోసం వెతుకుతూ గీత దగ్గరికి వస్తున్నారు.
మరి వాళ్ళని అట్రాక్ట్ చేస్తున్న మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి, గీత గుడ్డి నమ్మకాల గురించి మాట్లాడదు. అది నాలెడ్జ్కి, లాజిక్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది. రెండోది, కర్మ, ధ్యానం లాంటి విషయాలని ఓ సైన్స్లా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా రీఇన్కార్నేషన్ అంటే పునర్జన్మ అనే కాన్సెప్ట్ని చాలా క్లియర్గా, లాజికల్గా చెప్తుంది.
ఇదే అసలు పాయింట్. వాళ్లకి సెంటిమెంట్ కన్నా నాలెడ్జ్ ముఖ్యం. ఓకే, ఇది బ్లైండ్ బిలీఫ్ కాదు, ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఉంది అని వాళ్లకనిపించినప్పుడు దాన్ని స్టడీ చేయడానికి రెడీ అవుతున్నారు.
ముఖ్యంగా చనిపోయాక లైఫ్ ఎండ్ అయిపోదు, ఆత్మ జర్నీ కంటిన్యూ అవుతుంది అనే ఐడియా వాళ్ళని బాగా అట్రాక్ట్ చేస్తోంది. ఎందుకంటే వాళ్ళ కల్చర్లో ఒక్కటే లైఫ్, ఆ తర్వాత జడ్జ్మెంట్ డే లాంటి కాన్సెప్ట్స్ ఉంటాయి. దాంతో పోలిస్తే మన ఆత్మకి ఎన్నో అవకాశాలుంటాయని చెప్పే గీత ఒక కొత్త హోప్నిస్తోంది.
అయితే ఇంత పవర్ఫుల్ యూజర్ మాన్యువల్ ఉంది కదా అని జస్ట్ శ్లోకాలు చదివేస్తే సరిపోదు. అసలు మ్యాటర్ వేరే ఉంది. దీన్ని కరెక్ట్గా వాడుకోవాలంటే మూడు స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, శ్లోకాల్ని చదవటం. ఓకే, అది మంచిదే. కాని సెకండ్ స్టెప్, ఆ శ్లోకాల మీనింగ్ తెలుసుకోవడం. ఇది ఇంకా ముఖ్యం. ఇక ఫైనల్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్, ఆ తెలిసిన నాలెడ్జ్ని మన డైలీ లైఫ్లో, మన డెసిషన్స్లో అప్లై చేయడం. అప్పుడే దాని రియల్ పవర్ ఏంటో మనకు తెలుస్తుంది.
సో ఫైనల్గా మిగిలే ప్రశ్న ఒక్కటే. ఇంత కాంప్లెక్స్ అయినా, ఇంత అమేజింగ్ అయిన మన లైఫ్కి ఒక యూజర్ మాన్యువల్ ఉందని తెలిసాక దాన్ని మనం ఎప్పుడైనా సీరియస్గా ఓపెన్ చేసి చదివామా? జస్ట్ ఒక్కసారి ఆలోచించండి.